Start. Thank you. ఇక మనం ఈనాడుకు సంబంధించిన ఈరోజు కొన్ని హెడ్లైన్స్ అనేది చూద్దాం. తెలంగాణకు సంబంధించిన ఈనాడు హెడ్లైన్స్. ఇక సియోల్ హ్యుందాయ్ మోటార్ కంపెనీ ప్రతినిధికి జ్ఞాపక అందజేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి చిత్రంలో మంత్రి శ్రీధర్ బాబు తదితరులు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ మనం చూస్తున్నాం. ఇక తెలంగాణలో హ్యుందాయ్ మెగా టెస్ట్ సెంటర్, హైదరాబాద్లోని ఇంజనీరింగ్ కేంద్రం విస్తరణ, సీఎం రేవంత్ రెడ్డితో చర్చలు అనంతరం సంస్థ ప్రతినిధులు వెల్లడి. టెక్స్టైల్ రంగంలో పెట్టుబడులపై కోఫాటి ఆసక్తి అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ మనం చూస్తున్నాం. దక్షిణ కొరియా ఆటోమోటివ్ దిగ్గజం హ్యుందాయ్ మోటార్ కంపెనీ దాని భారతీయ విభాగం Hyundai Motor India Engineering Private Limited ద్వారా తెలంగాణ మెగా కార్ టెస్ట్ సెంటర్ స్థాపించాలని యోచిస్తుంది. ఈ సెంటర్లో ఆటోమోటివ్ టెస్ట్ ట్రాక్ సదుపాయంతో పాటు అత్యాధునిక టెస్ట్ కార్ల తయారీకి సౌకర్యం, విద్యుత్ వాహనాలు సహా ఉంటుంది. అలాగే హైదరాబాద్లోని ఉన్న ఇంజనీరింగ్ కేంద్రం పునరుద్ధరణ, ఆధునీకరణ, విస్తరణం ద్వారా HMIE Bharat సహా ఆసియా పసిఫిక్ ప్రాంతాల్లో మరిన్ని ఉపాధి అవకాశాలు కల్పించనుంది. తెలంగాణకు పెట్టుబడులు సాధనే లక్ష్యంగా ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో ఉన్నతాధికారుల బృందం దక్షిణ కొరియాలో పర్యటిస్తుంది అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది మనం ఇక్కడ చూస్తున్నాము. ఇక తెలంగాణలో ఇంకో కంపెనీకి ఒప్పందం చేసినట్లు ఇక్కడ ఒక వార్త అనేది మనం ఈరోజు చూస్తున్నాం. ఇక గనిపాఠీలు సింగరేణి గనులో పనిచేసేందుకు వెనుకబడిన అమ్మాయిలు ఇప్పటికీ 600 మంది పైగా చేరికలు. బీటెక్, ఎంటెక్, ఎంబీఏ చదివి కఠిన శ్రమకు సై అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. గనుల్లో బొగ్గు తవ్వడానికి బయలుదేరిన మహిళా కార్మికులు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. డంపర్ను నడిపే అవకాశం ఇవ్వండి. ఈ యువతి పేరు ఎం శిరీష, బీకామ్ కంప్యూటర్ డిగ్రీ ఉత్తర్వులు. మందమర్రి వద్ద గల ఉపరితల ఓపెన్ కాస్ట్ బొగ్గులో గనిలో బదిలీగా వర్కర్గా మార్చిలో సింగరేణి సంస్థల ఉద్యోగ ప్రస్థానం ప్రారంభించారు. 2 రోజుల క్రితం సీఎండి బలరాం మహిళా ఉద్యోగులతో మీడియా కాన్ఫరెన్స్ నిర్వహించారు. తనను డంపర్ వాహనం నడిపే పని ఇవ్వాలని కోరడంతో ఆయన ఒకంత ఆశ్చర్యానికి గురయ్యారు. ఈ పని ఎంత శ్రమతో కూడుకున్నదో తెలియడం ఆయన ఆశ్చర్యానికి కారణం కాగా తెలిసి అంత తెగువ ప్రదర్శించడం ఆమె సాహసానికి నిదర్శనం అంటూ ఒక హెడ్లైన్స్ అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక అంతరిక్ష సముద్ర గర్భ ఇక ఇలా ప్రవేశించిన రంగం ఏదైనా అందులో తమ ముద్ర వేసుకుంటున్నారు. ఈ కాలం అమ్మాయిలు మేధోపరమైన ఉద్యోగాలకు కాదు, శారీరక శ్రమతో కూడిన పనుల్లోనూ సత్తా చాటుకుంటూ తమ పురుషులకు ఏమాత్రం తీసిపోని నిరూపిస్తున్నారు. నువ్వు సూర్యుడిలా వెలిగిపోవాలని కోరుకుంటే ముందు సూర్యుడిలా మండడం నేర్చుకో అన్న మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం మాటలే స్ఫూర్తితో కఠిన వాతావరణ పరిస్థితులను ఉన్న సింగరేణి బొగ్గు గనుల్లో పనిచేసేందుకు ముందుకొస్తున్నారు. అలాగని వీరంతా అక్షరాస్య జ్ఞానం లేని వారే కాదు, చిన్నప్పటి నుంచి కాయకష్టం చేసిన వారు అంతకన్నా కాదు, ఉన్నత చదువులు చదివి విద్యావంతులు. కోర్టు తీర్పులో ఆరంభం. గనుల్లో బొగ్గు ఇవ్వడం తవ్వడం పూర్తి శారీరక శ్రమతో కూడిన పని. అందుకు వందల అడుగులు లోతులు అత్యంత కఠిన పరిస్థితుల మధ్య శ్రమించడం సవాలు. ఇంకా కష్టం చేయలేరనే ఉద్దేశంతో 7 ఏళ్ల క్రితమే వరకు ఈ కోర్టు అనేది తీర్పు అనేది ఇవ్వడం జరిగింది. ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక సింగరేణిలో మహిళల ఉద్యోగాలు డిగ్రీ పాస్ అయిన వారు 250 మంది, బీటెక్ 60 మంది, ఎంటెక్ చేసిన వాళ్ళు మొత్తం 11 మంది ఉన్నట్టు ఇక్కడ ఒక హెడ్లైన్స్ అనేది మనం చూస్తున్నాం. ఇక కవిత కేసులో ఈడీ సిబిఐలకు నోటీసులు, తదుపరి విచారణకు 20కి వాయిదా, మధ్యంతర బెయిల్కు సుప్రీంకోర్టు విముఖత అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తాం. ఢిల్లీ మద్యం కేసులో బెయిల్ కోసం భారాస ఎమ్మెల్సీ కవిత వేసిన పిటిషన్లో ఈడీ సిబిఐలకు సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. తదుపరి విచారణ ఈ నెల 20కి వాయిదా వేసింది. ఆలోపు మధ్యంతర ఉపశమనం ఇవ్వాలని కవిత తరపున న్యాయవాదులు వినతిని తోసిపుచ్చింది. ప్రతివాదులు వాదనలు వినకుండా అది సాధ్యం కాదని justice BR Gavai, justice KV విశ్వనాథన్లతో కూడిన ధర్మాసనం పేర్కొంది. ఆప్ అగ్రనేతల సౌత్ గ్రూప్ ద్వారా రూపాయలు 100 కోట్లను ముట్టజెప్పి ఢిల్లీ మద్య విధానాన్ని అనుకూలంగా రూపొందించుకొని అనుచిత లబ్ధి పొందారని ఆరోపణలతో కవితపై ఈడీ కేసు పెట్టిందన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది ఇంకా చూస్తాం. ఇక ఈమెకు బెయిల్ ఇంకా రాలేనంటూ ఇంకా మనం ఇక్కడ హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక వరుసగా ఆరోసారి ఐఐటి మద్రాస్ మేటి. ఇక ఉత్తమ వర్సిటీలో జాబితాలో మళ్ళీ మొదటి స్థానంలో ఐఐఎస్ఐ బెంగళూరు, NIRF ఉత్తమ జాబితా విడుదల. దేశంలో అత్యుత్తమ ఉన్నత విద్యా సంస్థలుగా ఐఐటి మద్రాస్ వరుసగా ఆరోసారి అగ్రస్థానంలో నిలిచింది. రెండో rank Indian Institute of Science Bengaluru కైవసం చేసుకున్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ మనం చూస్తాం. మన వర్సిటీ ర్యాంకులు ఏటేటకు కిందికి హెచ్సియుఎంఓ 10 నుంచి 17కి, ఓఈఎంఓ 36 నుంచి 43కి చేరినట్టు ఒక హెడ్లైన్స్ అని మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక నింగి నేల భూగర్భం విమానాశ్రయంలో మెట్రో మార్గం ప్రతి ఒక్కరు ఎన్నో 33 కిలోమీటర్ల దూరం 22 స్టేషన్లు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది మనం ఇక్కడ చూస్తున్నాం.
ఇది ఈనాడుకు సంబంధించిన హెడ్లైన్స్. Thank you.